పొడవు వచ్చేసి 13.5. 6 ఇంచులు, 1 ఇంచు టక్స్ల కోసం, 2 ఇంచులు కుట్ల కోసం. షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు. సంక రౌండ్ వచ్చేసి 6 ఇంచులు. చెస్ట్ కొలత వచ్చేసి 7.5, 2 ఇంచులు కుట్ల కోసం. 1.25 సంకకార. ఇట్లా రౌండ్ తిరిగే కాడ ఇట్లా 2 ఇంచులు. నెక్ వచ్చేసి 2 ఇంచులు. ఇక్కడ కుట్ల కోసం కొంచెం బ్లౌజ్ ఇట్లా పెట్టి చూస్తే తెలుస్తుంది. నెక్ ఎడల్పు వచ్చేసి 2.5. 2.5.
టక్స్లకు వచ్చేసి ఇట్లా మడిస్తే సగానికి మనం 2 ఇంచులు గీత గీస్తుంది దానికి ఆడికి. ఇక్కడ పావు, ఇక్కడ పావు, 1 ఇంచు. చేయి కొలత తీసుకుని సంక కాడ ఇక్కడ కుట్ల కోసం కొంచెం వదిలిపెట్టి ఇట్లా రౌండ్ చూసుకోవాలి. 7.25 వచ్చింది. 9.5 చేయి పొడవు తీసుకుంటున్నాం. డౌన్ వచ్చేసి కిందికి సంక కాడ 3 ఇంచులు తీసుకుంటున్నాం. చేయి లూజ్ వచ్చేసి జాకెట్ చూసుకుంటున్నాం. ఇట్లా 2 ఇంచులు కుట్ల కోసం, ఇక్కడ 3 ఇంచులు పెట్టిన కాడ 2 ఇంచులు పైకి తీసుకోవాలి.
ఈ చేయి లూజ్ కానుంటే ఇక్కడ నుండి ఇది గీత గీసుకోవాలా. 2 ఇంచులు పెట్టిన కానుంటే ఈడికి ఒక గీత గీసుకోవాలా. ఈడొచ్చేసి 1.5కు చేయి పొడవు కాడ 1.5 తీసుకోవాలి. ఆ నుండి ఇట్లా గీసుకోవాలి. తర్వాత రౌండ్ ఇట్లా తిప్పుకోవాలి. కొంచెం ఇలా తిరుగుతుంది. 2 ఇంచులు ఇడికి పెట్టుకోవాలి. 3.5 ఇలా పెట్టాను. కృష్ణ ముకుంద చేయండి, కృష్ణ ముకుంద. ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఈడ ఒకటి లైనింగ్ పీస్ పడతా ముక్కలు పడతాయి. ఈడ ముక్క కోసం గుర్తు పెట్టుకోవాలి ఈడ, లేదంటే ఇట్లా గీసుకున్న సరిపోతుంది. ఈడ మధ్యలో ఒక టక్స్, ఈడ ఒక టక్స్. తర్వాత ముందర భాగం ఇక్కడ క్రాస్ ఉన్నకెళ్ళి వేసుకోవాలి ఇట్లా.
ఎనికిల మెడ కట్ చేద్దాం మనం. ఎనికిలది ఎలా ఉందో అట్లే అంతా దీనిలాగానే ఇట్లా డ్రాయింగ్ చేసుకోవాలండి. ఇట్లా ఈడ కొంచెం లోపలికి తీసుకోవాలి, ఇట్లా దీంట్లో కలిపేసుకోవాలి. ముందర నెక్ వచ్చేసి 5 ఇంచులు ఉంది. లేకపోతే ఇలా పెట్టుకొని ఈ నుండి కొలుచుకోవాలి. ఇట్లయినా కొలుచుకోవచ్చు, లేదంటే ఇట్లా పెట్టి 5.5 5.5. అడమేడకు మనం 2.5 తీసుకున్నాం కదా కిందికి, దీనికి కూడా సేమ్ 2.5.
చిన్నగా రౌండ్ 2 ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు సేమ్, ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ సేమ్ 2 ఇంచులు. ఈ గీతలను కలుపుకోవాలి ఇట్లా. తర్వాత 1.5 పైకి పెట్టుకోవాలి. ఇక్కడ ఉక్సులు కాజాల పట్టుకెళ్ళి 1.5. ఆ తర్వాత వచ్చి కొంచెం కిందికి పెట్టుకోవాలి. కొందరికి చిన్నగా ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. ఇది కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ ఈ గీతను ఈ గీతను ఇట్లా కలుపుకోవాలి. సేమ్ ఇంతే అండి. టక్స్లు వేస్తాను. ఇక్కడ నుండి 3.5కు, ఇక్కడ ఒకటి అవతల 1 ఇంచుకు, ఈ రెండు డాట్లను ఇట్లా కలుపుకోవాలి. వచ్చేసి ఇక్కడ కుట్లకు వదిలిపెట్టాలి కొంచెం. 4 ఇంచులు వస్తుంది. 4 ఇంచుల సగం 2 ఇంచులు. ఈ పొడవు వచ్చేసి దీనికి 2.5. ఇక్కడ పొడవు డాట్ పొడవు వచ్చేసి దీన్ని కూడా సేమ్ 2.5. దీనికి వచ్చేసి ఇక్కడ వేయాలండి 3 ఇంచులు డాట్ పొడవు అంతే. ఈ డాట్ వేసుకోకుండా మనం ఈ రెండు కుట్టుకున్నాం అంటే ఈ డాట్ పైకి లేస్తుందండి. ఇది కుట్టుకున్నాం అంటే ఈ డాట్ వెంటనే ఇది వెంటనే మనకు షేప్ వచ్చేస్తుంది ఇట్లా. అంతే. కట్ చేద్దాం. టక్స్ల కాడ ఇట్లా ఒకటి ఇట్లా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా అవుతుంది.
దీనికైతే నేను వేయను. ఇవి రెండు కుట్టేసరికి ఇదే వస్తుంది ఆటోమేటిక్గా, వేసుకొని వెంటనే వచ్చేస్తుంది. క్రాస్ బెల్ట్ తీసుకుందాం. 3.5 పొడవు వచ్చేసి జాకెట్ తీసుకుంటే దీన్ని తీసుకొని వస్తుంది ఇట్లా. ఇటుపక్క వచ్చేసి 3 ఇంచులు. ఇక్కడ 3.5 పెట్టాం కదా, ఇక్కడ కూడా ఇట్లా ఇక్కడ వచ్చేసి 3.5. దీని పొడవు వచ్చేసి 2.5. ఈ చుక్కను ఈ చుక్కను కలుపుకోవాలి ఇట్లా. ఇది ఉక్సులో పట్టి కాజాల పట్టి కాడ రావాలి ఇట్లా. దీనికి ఇట్లా పెట్టుకుంటే మనకు గుర్తుండిపోతుంది ఉక్సుల పట్టి కాజా పట్టికి లేయాలని. అది ముందర భాగం మాత్రం ఇలా ఇట్లా వస్తుంది. ఈజీగా బ్లౌజ్ కటింగ్. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 22 సైజ్ బ్లౌజ్ కటింగ్ అండి ఇది.
మెజర్మెంట్ కరెక్ట్ సరిపోతుంది. 22 సైజ్ బ్లౌజ్ కటింగ్. ఎవరికైనా ఈ మెజర్మెంట్ కట్ చేసుకొని 22 సైజు వాళ్ళకు సరిపోతుంది. 22, 23 సైజు కొంచెం లూజే పెట్టాను నేను, ఆ చిన్న పాపని అనమాట లూజ్ పెట్టాను. 22 సైజ్ బ్లౌజ్ కటింగ్ సేమ్ ఇదే మెజర్మెంట్. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాం.